వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎంఆర్పిఎస్కు సంబంధించిన వాళ్ళు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ వివరాలు ఏంది అనేది మీకు క్షుణ్ణంగా వారి ద్వారానే తెలుసుకున్నాము. ప్రొద్దుటూరులో ఒక ప్రతి దాంట్లో సమస్యలు ఎంటర్ అయ్యి అక్కడ పిటిషన్లు పెట్టి తెల్లాకుల మనోహర్ అనే వ్యక్తి మీద గతంలో వీళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం అతను అనిమల్ యాక్ట్ రూల్స్ కు విరుద్ధంగా జంతువులకు ట్రీట్మెంట్ చేస్తా అన్నారనే ఉద్దేశంతో వీళ్ళు గతంలో వీళ్ళ కుక్కను కూడా అక్కడికి వీళ్ళ సంబంధించిన వాళ్ళు తీసుకోమంటే ఆ కుక్కకు రాంగ్ చికిత్స చేయడం వల్ల అది మరణించిందని వీళ్ళు దాని విషయము మొత్తం అనిమల్ యాక్ట్ కు సంబంధించిన సెక్షన్లతో పాటు వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ వారికి ఫిర్యాదు చేయడం ఉంది. ఆ విషయాన్ని మనం మాట్లాడదాము. మీ పేరు, మీ వివరాలు చెప్పండి.
నా పేరు ఏ సుధాకర్ మాదిగ. నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి. అదేవిధంగా నేను
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినారు కదా ఎంఆర్ఓ ఆఫీస్కు, ఎవరి మీద కంప్లైంట్ చేసినారో ఆ కంప్లైంట్ వివరాలు ఏంటి మీరు చెప్పండి.
ప్రొద్దుటూరులో తెల్లాకుల మనోహర్ అని ఒక అతను ఉన్నాడు. అతను చేసే పని ఏమంటే కుక్కలకు ట్రీట్మెంట్ చేస్తా అని చెప్పేసి ఒక ఆసుపత్రి పెట్టుకున్నాడు. శ్రీనివాస నగర్లో కుక్కల ఆసుపత్రి అని పెట్టుకున్నాడు. దాంట్లో అతను డాక్టరో తెలియదు, వాళ్ళ భార్య డాక్టరో తెలియదు, ఇద్దరికి లైసెన్స్ లేదని చెప్పేసి వెటర్నరీ ఏడీ గారు ఇచ్చినారు. వాళ్ళ తెల్లాకుల మనోహర్కు లైసెన్స్ లేదని చెప్పేసి వెటర్నరీ ఏడీ గారు డిఎస్పి గారు ఒక లెటర్ పంపారు. అయితే మా దగ్గర ఒక రాజేష్ అని ఒక దళిత మహిళ ఉంది లీడరు. ఆ అమ్మాయి కుక్కకు ఆరోగ్యం బాగలేకుంటే మూడో నెలలో ఇదే సంవత్సరం మూడో నెలలో వైద్యం చేయించు దానికోసం వెళ్తే అక్కడ అతనికి తెలిసి తెలియని వైద్యం చేసి మందులు ఇచ్చి అధిక రేట్లు అంటే ఒక ట్యాబ్లెట్ విలువ 500 నుండి 1000 రూపాయల వరకు అమ్ముతున్నాడు. ఒక సిరప్ వచ్చేసి 2000 3000 అమ్ముతున్నాడు. ఏంది నీ రేట్లు వేసినా నాకు బిల్లు అని అడిగితే అందుకు ఆవేశానికి గురే ఆ పాప మీద దాడి చేసి అతను 307 SC/ST కేసులో ఆల్రెడీ రిమాండ్ పోయి ఇచ్చినాడు. అయినా కూడా అతనిలో మార్పు రాకుండా ఈ మధ్య కాలంలో ఇంకా కుక్కలకు వైద్యం చేస్తూ తెలియని వైద్యం చేస్తూ అతను అతని భార్య ఇద్దరు చంపుతున్నారు. అదేవిధంగా ఒక గోడను ఏర్పాటు చేసుకున్నాడు శ్రీనివాసనగర్లో. కోట్ల రూపాయల్లో మూగజీవాలకు సంబంధించిన దానము, ధాన్యము, దానికి సంబంధించిన దానా విక్రయ క్రయాలు దాంట్లో ఉన్నాయి. కానీ అవి ఒరిజినల్ కాదు, డూప్లికేటు. ఆ డూప్లికేట్ వసూలు చేసి దాని ఆహారం లోటు వల్ల కూడా కుక్కల్ని చంపుతున్నాడు. అతనికి ఎటువంటి లైసెన్స్ లేదు. అతని పైన చర్యలు.
అంటే ఇప్పుడు మీకు గతంలో ఆయనకు నీకు వ్యక్తిగత వైరం ఏమన్నా ఉందా?
వ్యక్తిగత వేరేలంటే ఏం లేవు మాకు. వ్యక్తిగత అతను వైశ్యుడు, మేము మాదిగోళ్ళము.
అతని ఈ తెల్లాకుల మనోహర్ అనే వ్యక్తి ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడైనా కానీ కాగితాలు పెట్ట, ప్రెస్ క్లబ్ మీద ఒక కాగితం పెట్టినాడు. ఇప్పుడు ఆర్యవైశ్య సభ మీద కూడా చాలా ఆర్గ్యుమెంట్ చేసినాడు. దాని మీద ఆర్యవైశ్య సభ వారు బుసెట్టి రాము వారు కోటి రూపాయలు డ్యామేజ్ సూట్ కూడా వేసినారు. వీళ్లకు సమస్యలు పెట్టడము, అతను నిరంతరము ఒక సమస్యల కోసం పోరాడుతున్నాడు, తప్పు లేదు, ఆయన ఇష్టం అది. కానీ ఈయన సమస్య పెట్టుకొని ఈయన మొత్తం వైద్యం అనుమతి లేకుండా చేస్తాననే విషయం నేను ఆయనను తెల్లాకుల మనోహర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. నేను ఆ ప్రశ్నించినప్పుడు నేను వైద్యం చేస్తున్నాను, 30 ఏళ్ళు చేస్తాను, నేను చేస్తాను చేస్తానని చెప్పడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీరు ఇప్పుడు చూడండి. కుక్కలకు సంబంధించి వస్తువులు అమ్ముతున్నావు, కుక్కలకు వైద్యం చేస్తున్నావు, కుక్కలకు వైద్యం చేసేదానికి నీ ప్రభుత్వ అనుమతి నీకేమన్నా ఉందే?
అవసరం లేదు, అవసరం లేదు.
వెటర్నరీ డాక్టర్ ఏమన్నా
మీకు చెప్తా, మీకు సింపుల్ లాజిక్ చెప్తాను. దీంట్లో కొన్ని ప్రభుత్వ నిబంధనలు అంటే కొన్ని చోట్ల ఒక ప్రాణాంతకమైన పరిస్థితుల్లో కుక్క ఉన్నప్పుడు వైద్యం తెలిసి కుక్కల మీద ఎంతో నాకు 30 ఏళ్ళగా కుక్కల మీద నాకు కుక్కలకు సంబంధం ఉంది కాబట్టి నాకు వైద్యం అవగాహన ఉంది. ఎన్నో కుక్కలను నా చేతుల్లోనే ఎన్నో వేల కుక్కల్ని బతికించాను కాబట్టి నన్ను విశ్వసించి వచ్చే వాళ్ళకే నేను వైద్యం చేస్తాను. నేను ఎక్కడ డాక్టర్ పెట్టుకోలేదు, చేస్తున్నాను, చేశాను.
వైద్యము, నువ్వు వైద్యం చేయడం ఒక నేరము.
కాదు, నేరం కాదు, నేరం కాదు, కాదు, కాదు.
అనిమల్ యాక్ట్ కింద నీ మీద కేసు నమోదవుతుంది. చెప్పండి, వైద్యం చేస్తున్నారు కదా మీరు.
నేను వైద్యం 100కి 100% చేస్తానా?
ప్రభుత్వ అధికారుల అనిమల్ యాక్ట్ ఏదైనా ఉంటే ఇతని మీద దయచేసి కేసు బుక్ చేయండి.
చేస్తానా?
ఇతను కుక్కలకు వైద్యం చేస్తారు, కుక్కలకు సంబంధించిన ఆహార పదార్థాలు అమ్ముతారు.
నా
ఫైనల్ గా మీరు ఏం కంప్లైంట్ ఇచ్చినారో ఆ వివరాలు తెలియజేయండి.
మేము ఏమిచ్చినామంటే అతను అక్రమంగా ఎటువంటి లైసెన్స్ లేకుండా వైద్యం చేస్తూ మూగజీవాలను చంపుతున్నాడు.
దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చినారు అనర్హుడు అని. ఆ డాక్టర్ ఎవరు?
ఏడీ గారు, గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్ ఏడీ గారు ఒక సర్టిఫికెట్ ఇచ్చినారు, అతను అనర్హుడు అనేసి. అతను వైద్యం చేసేది కాక
అది కూడా ఇక్కడ ప్రొడ్యూస్ చేసినారు మనం.
చేసినాము. అతను వైద్యం చేసేది కాక వాళ్ళ భార్యను కూడా వైద్యం చేయమని చెప్పేసి ఆమెను కూడా బలిపశు చేసినాడు. ఆమె కానీ అతన్ని ఎదిరించలేక ఎవరో కుక్కలు తీసుకొని వచ్చి ట్యాబ్లెట్ వేయడం, సూదులు వేయడం చేస్తుంది ఆమె కానీ. ఏం ఇద్దరు చేస్తున్నారు. అధికారులకు ఒకటే చెప్తున్నాం సార్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు, సేల్ ట్యాక్స్ వాళ్లకు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు, అలాగే ఈ పశువులు అనిమల్ సంబంధించిన వాళ్ళకు, వెటర్నరీ వాళ్లకు, అలాగే రెవెన్యూ వాళ్లకు, స్థానిక జిల్లా కలెక్టర్ వారికి కూడా మేము విన్నవించుకునేది ఏమంటే, అతను సమాజంలో అతను ఒక్కడే ఉద్ధరిస్తా, నేను ఒక్కనే అవినీతి అరికడతా అనేవాడే అవినీతి పరుడై ఏం చేస్తున్నాడు. ఎందుకంటే అతను ఆర్టీఐ అనే ఒక ఆయుధం పెట్టుకొని అధికారులను బ్లాక్మెయిల్ చేస్తా బతుకుతున్నాడు. అధికారులను చేస్తున్నాడు, ప్రజలను చేస్తున్నాడు. ఆర్టీఐ వేయడం, ఇంటికి పిలిపించుకోవడం, డబ్బులు వసూలు చేయడం, ఇవన్నీ కూడా విచారించి అతని ఆస్తులు ఎంతనో, అతని గోడలు ఏమేమి ఉన్నాయి, హాస్పిటల్లో ఏమేమి ఉన్నాయి అని అన్ని విచారించి అతని పైన క్రిమినల్ యాక్ట్ తీసుకోవాలా, ప్లస్ శాఖాపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.